GREEN LAND REAL ESTATES YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 62 సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది సెంట్ వచ్చేసి వీళ్ళు 2,20,000 చెప్పడం జరుగుతుందండి. ఇది ఏరియా వచ్చేసి విజయవాడకి 25 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఏదైతే ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత దొనబండ ఉందో, దొనబండ నేషనల్ హైవేకి 2.5 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. అలాగనే కొటికలపూడికి హౌసెస్కి ఆనుకున్నటువంటి ల్యాండ్ మనకి. అలాగనే ఏదైతే మనకి అమరావతి దగ్గర నుండి ఐఆర్ఆర్ వెళ్తుందో ఐఆర్ఆర్కి ఒక 5 ఎకరాలకి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. దీనిలో మనకి ఆల్రెడీ వెంచర్స్ వేసుకొని ప్లాట్లు కూడా డివైడ్ చేసుకోవడానికి ఈ 62 సెంట్లు ఉపయోగపడుతుందండి. అలాగనే బిల్లు మొత్తంగా తీసుకోవటానికి కూడా ఈ 62 సెంట్లు ఉపయోగపడుతుందండి. ఆల్రెడీ ప్రజెంట్ వచ్చేసి ఇది ఈ 62 సెంట్లు మనకి ఆపోజిట్లో ఏదైతే వైకుంఠపురం ఉందో వైకుంఠపురానికి ఈ ల్యాండ్కి మధ్యలో ఒక నదేనండి. డైరెక్ట్గా వైకుంఠపురానికి ఒక 6 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. నేషనల్ హైవేకి 2.5 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ల్యాండు. ఇటు ఇబ్రహీంపట్నానికి ఒక 7 కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. అలాగనే మనకి ఏదైతే ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత గాజులపేట దగ్గర ఏదైతే మనకి సడక్ రోడ్డు ఉందో సడక్ రోడ్డు డైరెక్ట్గా మనం ఇటు నుండి కూడా ఇబ్రహీంపట్నం వెళ్ళొచ్చండి. అన్నిటికీ అనుకూలమైనటువంటి ఏరియాలో, డెవలప్డ్ ఏరియాలో ఐఆర్ఆర్కి దగ్గరగా ఈ రోజున మీకు 62 సెంట్ల ల్యాండు చూపిస్తున్నానండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.